ఏమండి, ఆత్మ కలిగి ఉన్నవాడు, పరిశుద్ధాత్మతో నింపబడేవారు యేసుక్రీస్తు యొక్క గుణ లక్షణాలను మేము కలిగి ఉంటున్నాము అని అంటే అది మాటతో చెప్పడం కాదు, కానీ ఆ ప్రేమ యొక్క ఆ స్వభావాన్ని, ఆ ప్రేమ యొక్క గుణ లక్షణాలని మీరు కనపరిచేవారుగా ఉండాలి బయటికి. యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా ప్రేమించారు? మీరు ఇతరులను ఎలా ప్రేమించేవారు ఉంటున్నారు? యేసుక్రీస్తు ప్రభు వారు మిమ్మల్ని ఎలా ప్రేమించారు? మీరు ఇతరులను ఎలా ప్రేమించేవారు ఉంటున్నారు? యేసుక్రీస్తు ప్రభు వారు మనతో ఏమైనా కండిషనల్గా ప్రేమించారు? ఆయన ఏమైనా కండిషన్స్ పెట్టుకొని మీరు అలా చేస్తానే నేను ఈ భూలోకానికి వస్తాను, మీరు అలా చేస్తానే మీకోసం ప్రాణం పెడతాను, మీరు అలా చేస్తానే ఇదిగో ఈ రకమైన పాప క్షమాపణ మీకు అనుగ్రహిస్తానేమని చెప్పారా అని అంటే ఆయన నిస్వార్థమైన ప్రేమను కనపరిచిన దేవుడుగా ఉన్నారు. ఏ రకమైన స్వార్థం లేకుండా నిస్వార్థమైన ప్రేమను ఎటు విధంగా కనపరిచారో ఈరోజు నేటి క్రైస్తవులుగా జీవిస్తున్న మనము నిజముగా ఆత్మచేత నింపబడ్డామని మాటలతో చెప్తున్న మనము నిజముగా ప్రేమను కలిగి ఉంటున్నామా లేదో ఒకసారి ఆలోచన చేసుకోండి.